అందరికీ నమస్కారం.
శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వలన మీ ఇంటికి సకల సంపదలు, ఐశ్వర్యాలు, పేరు ప్రతిష్టలు వస్తాయి. శుక్రవారం రోజు కనకధార స్తోత్రం పఠిస్తే డబ్బుకు లోటు రాదు. అదేవిధంగా శుక్రవారం రోజు దాన ధర్మాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఎల్లవేళలా ధనధాన్యాలతో సమృద్ధిగా ఉండేలాగా దీవిస్తుంది. శుక్రవారం పూట సంధ్యా సంధ్య సంధ్యా సమయంలో దీపం పెట్టే వాళ్ళ ఇళ్ళలో లక్ష్మీదేవి ఉంటారని చెప్పింది. ప్రతిరోజు దీపం పెట్టినా పెట్టకపోయినా శుక్రవారం రోజు తప్పనిసరిగా ఇంట్లో దీపం పెడితే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. ఇక ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కష్టాలన్నీ కూడా పోవాలి అంటే శుక్రవారం రోజు సాయంత్రం ఆరు తర్వాత దీనిని ఇల్లంతా తిప్పండి చాలు. క్షణంలో దరిద్రం పోతుంది. మీ ఇంట్లో చెడంతా పోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కోటీశ్వరులుగా మారిపోతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శుక్రవారం రోజు దేనిని ఇల్లంతా తిప్పాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక ఊరికి ఉపకారం చేసిన బ్రహ్మ రాక్షసుడి కథ విందాం. పూర్వం ఒక పెద్ద దండక అరణ్యం ఉండేది. అది మహాదట్టమైన అడవి ప్రాంతం. కన్ను పొడుచుకున్న కానరానంత దట్టంగా వృక్షాలు తీవ్ర వ్యాపించి ఉన్నాయి. ఆ భీకరారణ్యంలో ఓ మర్రి చెట్టు ఉంది. దాన్ని ఆశ్రయించి ఎన్నో భూత ప్రేత పిశాచాలు ఉండేటివి. అక్కడే ఒక బ్రహ్మ రాక్షసుడు తన నివాసాన్ని ఏర్పరచుకున్నాడు. అడవిలో ఎన్నో ఔషధాలు విరజిల్లటం మూలనేమో వాటి గాలి సోకి సోకి ఆ బ్రహ్మ రాక్షసుడికి కాలక్రమేణా తాను ఆ వికృత ఆకారం నుండి విముక్తి పొందాలని సద్భావం కలిగింది. ఎవరైనా సరే తనకు సన్మార్గం చూపించేవారు ఉంటారేమో అని అన్వేషిస్తూ ఉంటే శాపగ్రస్తురాలైన ఓ పులి దైవవశాత్తు అక్కడికి వచ్చింది. ఆ స్వార్థ రాజు కళ్ళలో నిర్మాల్యాన్ని గమనించి ఆ బ్రహ్మ రాక్షసుడిలాగా ఇలా అన్నాడు. ఓ పులిరాజా, నా యందు దయ ఉంచి నాకు ఈ జన్మ నుండి విముక్తి కలిగే మార్గం చెప్పగలవా అన్నాడు. దానికి పులి, పూర్వజన్మల దుష్కర్మలే ఈ వికృత జన్మలకు హేతువు. నీవు పూర్వజన్మలో సద్బ్రాహ్మణుడిగా పుట్టి నీకు వచ్చిన విద్యని ఎవరికి అందించకుండా సమాజ శ్రేయస్సుకు వినియోగించకుండా నీ వద్దనే ఉంచుకున్నావు. దోష కారణంగానే నీవిప్పుడు బ్రహ్మ రాక్షసుడివైనావు. ఏదైనా సత్కర్మ చేస్తే నీకు విముక్తి కలుగుతుంది అని ఆ పులి హితవు చెప్పింది. ఆ సత్యభాషములు విని ఆ బ్రహ్మ రాక్షసుడు, జంతువై ఇంత జ్ఞానము ఎలా సంపాదించావు అని అడిగాడు. అప్పుడు పులి, నేను సద్గురువుని దూషించటం వలన ఈ దేహం పొందాను. ఏదైనా సత్కార్యం ఎంతో ప్రయత్నం చేశాను. ఈ రూపాన్ని చూసి ఎవరు నా దగ్గరికైనా సరే రావటం లేదు. ఇప్పుడు నీవేదైనా సత్కర్మ చేస్తే ఆ పుణ్యంతో నీవు నీ చేత సత్ సత్కర్మ చేయించినందుకు నేను ఇద్దరం బయటపడతాము అని పులి అంది. సత్కర్మ చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్న ఆ బ్రహ్మ రాక్షసుడికి ఓ ఆగంతకుడు కనిపించాడు. తనను ఆ రూపంలో చూస్తే భయపడతానని ఓ సాధువు వేషంలో ఆ బాటసారి వద్దకు పోయి యోగక్షేమాలు విచారించాడు రాక్షసుడు. అప్పుడు ఆ మనిషి తన విచారాన్ని ఇలా వ్యక్తపరిచాడు. ఒక వంద వరహాలు కావాలి, ఎలా సంపాదిద్దామా అని ఆలోచిస్తున్నానని చెప్పాడు. ఆ రత్నాలతో ఏం చేస్తావని ఆతృతగా అడిగాడు బ్రహ్మరాక్షసుడు. దానికి ఆ ఆగంతకుడు రాజకుమారిని పెళ్ళాడాలి అన్నాడు. పెళ్లికి రత్నాలు ఎందుకని బ్రహ్మరాక్షసుడు ప్రశ్నించగా, ఎక్కడో హిమవత్ పర్వతాల దగ్గర ఏవో రత్నాలు ఉన్నాయట. అవి తెస్తే గాని పెళ్లి చేయరట. ఈ దండకారణ్యంలో ఎందరో యోగులు బ్రహ్మరాక్షసులు ఉంటారని విని వాళ్ళ ద్వారా ఆ రత్నాలు సంపాదిద్దామని ఇక్కడికి వచ్చాను అని బాటసారి చెప్తాడు. ఏ రాకుమారి? అవంతి రాజకుమారా అని ప్రశ్నించిన బ్రహ్మరాక్షసునితో అవును, నీకెలా తెలుసు అని అన్నాడు బాటసారి. అది వీరశుల్కం. వీరుని ధైర్య సాహసాలు వీరత్వం పరీక్షించడానికి ఆ నియమం. కానీ వారడిగినది యాభై రత్నాలే కదా అన్నాడు బ్రహ్మరాక్షసుడు. వాళ్ళకి మొత్తం ఇచ్చేస్తే మరి నా భార్య పిల్లలకి కూడా కావాలి కదా అన్నాడు బాటసారి. ఆ మాటలు విన్న రాక్షసుడు ఒక భార్య ఉండగా మళ్ళీ వీడికి రాకుమారి కూడా కావాలా అన్నాడు ఆశ్చర్యపోయాడు. ఓరి దుర్మార్గుడ, రాజ్యాన్ని రాజకుమారిని మోసగిద్దాం అనుకుంటున్నావా? నీలాంటి దేశద్రోహికి సహాయపడి నేను ఇంకా పాపం మూట కట్టుకోలేను అని బ్రహ్మరాక్షసుడిగా మారి అమాంతంగా బాటసారిని మింగేశాడు. తక్షణమే పులిగా శాపం పొందిన శిష్యుడు నరరూపంలో ప్రత్యక్షమై, మిత్రమా, దుష్టుడైన దేశద్రోహిని సంహరించి రాజ్యాన్ని కాపాడిన నిన్ను నన్ను ఆ ధర్మదేవుడు కరుణించినాడు, రా అన్నాడు. నూతన మిత్రునితో దివ్య లోకాలు చేరుకున్నాడు బ్రహ్మరాక్షసుడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే దుష్కర్మలెన్నడూ చేయరాదు. చేసిన నేర్చిన విద్య యొక్క సారమును ఎవరికీ పంచకుండా బ్రహ్మ రాక్షసుడు సద్గురువు దూషణ వలన శిష్యునికి దుఃఖము తప్పలేదు. పరోపకారం యొక్క విలువ ఈ కథ మనకు తెలిపింది. కేవలం పరోపకారం ఒకటే తమను కాపాడగలదని తెలిపి బ్రహ్మరాక్షసుడు పులి దృఢ సంకల్పంతో సత్కార్యం చేయదలిసినారు. దేశద్రోహం చాలా పాపకార్యం. అట్టి దేశద్రోహిని సంహరించి బ్రహ్మరాక్షసుడు ఊరికి ఉపకారం చేశాడు. వీడియోలోకి వస్తే శుక్రవారం రోజు దీనిని ఇల్లంతా తిప్పితే చాలు, ఎన్ని ఘోర దరిద్రాలు ఉన్నా సరే, ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఇల్లంతా ఏం తిప్పి చూపించాలి అంటే ధూపం చూపించాలి.
ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దరిద్రాన్ని తరిమి కొట్టాలి అంటే వారానికి ఒకసారి, అది కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజున శుక్రవారం రోజున సాయంత్రం ఆరు తర్వాత ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేసి తీరాలి. ఆ ధూపం ఎలా వేయాలి అంటే ముందు రోజు కొన్ని వేపాకులను, తులసి ఆకులను కోసి తెచ్చుకొని బాగా ఎండలో ఎండబెట్టి పొడిలాగా చేసి పెట్టుకోండి. శుక్రవారం రోజు సాయంత్రం గుగ్గిలం మరియు ఈ ఆలకుల పొడిని కలిపి ధూపం వేయండి. ఈ ధూపాన్ని ఇల్లంతా చూపించండి. ధూపం వేసే ముందు డోర్స్, కిటికీలన్నీ మూసివేసి ధూపం వేయండి. వెంటనే అంటే రెండు నిమిషాల తర్వాత తలుపులు తీసేయండి. అప్పుడు ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఊపిరాడక వెళ్ళిపోతుంది. ఈ పదార్థాలను కలిపి మండించి ఇల్లంతా ప్రతి గదిలో ప్రతి మూల వేయాలి. శుక్రవారం సాయంత్రం ఇలా ధూపం వేస్తే ఎంత ఘోరమైన దరిద్రాలున్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. క్షణాల్లో నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటిని వదిలి పారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కోటీశ్వరులుగా మారిపోతారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి శుక్రవారం రోజున మీరు కూడా సాయంత్రం ఈ విధంగా దీపం వేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు కొన్ని పొరపాట్లను ముఖ్యంగా ఆడవాళ్ళు చేయకూడదని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా దీపం వెలిగించే సమయంలో కొన్ని పొరపాట్లను ముఖ్యంగా స్త్రీలు చేయకూడదని మన పురాణాలు పెద్దలు కూడా చెప్తున్నారు. శుక్రవారం రోజు ఆరు ఆడవాళ్ళు బొట్టు పెట్టుకోవాలి, అందులోటి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అసలు ఈరోజు బొట్టు లేకుండా స్త్రీలు భర్తకు కనిపించకూడదు. ముఖ్యంగా భర్త బయటికి వెళ్ళే సమయంలో బొట్టు లేని భార్య ఎదురు వస్తే ఆయన చేసే పనుల్లో మంచి జరగదు. కనుక స్త్రీలు శుక్రవారం పూట బొట్టు లేకుండా ఇంట్లో తిరగవద్దు. ఏదో ఒక బొట్టును ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే చాలామంది స్త్రీలు తప్పనిసరిగా శుక్రవారం వచ్చిందంటే దీపారాధన చేస్తారు. అలా పూజ గదిలోకి దీపం పెట్టేటప్పుడు కొంతమంది ఆడవాళ్ళు తెలియక దీపాన్ని నేల మీద పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. దీపాన్ని వట్టి నేల మీద పెట్టకూడదు. చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టాలి. లేదా ఒక ఆకు మీద కానీ ప్లేట్ మీద కానీ దీపం పెట్టాలి. అంటే మనం దీపం కుందేలను దీపం వెలిగించిన తర్వాత ఎక్కడైతే పెడదామని అనుకుంటున్నారో అక్కడ చక్కగా పద్మ ముగ్గు వేయాలి. ఆ పద్మ ముగ్గు మీద ఆకు ఏదైనా ఇత్తడి ప్లేటు, స్టీల్ ప్లేట్గా మాత్రం పెట్టకూడదు. ఏదైనా ఒక రేటు పెట్టి ఒక ఆకును పెట్టి ఆ ఆకు మీద లేదా ఆ ప్లేట్లో దీపాన్ని ఉంచి అప్పుడు దీపాన్ని వెలిగించాలి. అప్పుడే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
అప్పుడే మీరు చేసే దీపారాధనకు పూర్తి ఫలితం అనేది లభిస్తుంది. శుక్రవారం చీకటి తరిమిన తర్వాత, సూర్యాస్తమయం అయిన తర్వాత మహిళలు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. అలాగే శుక్ర శుభ్రం చేసే పనులన్నింటినీ కూడా సూర్యాస్తమయానికి ముందుగానే పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మి అనుగ్రహం కలగాలి అంటే, లేక కావాలి అంటే ఆ తల్లికి నచ్చిన పనులు మాత్రమే చేయాలి. మరీ ముఖ్యమైన శుక్రవారం పూట ఆడవాళ్ళు చేసే కొన్ని తప్పుల వలన లక్ష్మీదేవి ఇంటికి రాకుండా వెళ్ళిపోతుంది. శుక్రవారం సాయంత్రం పూట ఎవరైనా ఇంటికి వస్తే పాలు పెరుగు అడిగితే ఇవ్వవద్దు. పాలు పెరుగు లక్ష్మీదేవికి ప్రతీక కాబట్టి పాలు పెరుగును వేరే వారికి ఇవ్వటం వలన మీ ఇంట్లో లక్ష్మీదేవి మీరే స్వయంగా బయటకు పంపించిన వారు అవుతారు. వంటింట్లో ఉండేది అన్నపూర్ణదేవిరా అంటే లక్ష్మీదేవి. కాబట్టి శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు వంటగదిని, గ్యాస్ పొయ్యిని శుభ్రపరచుకొని పడుకోవాలి. ఇలా చేయకపోతే ఆర్థిక కష్టాలన్నీ కూడా కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. లక్ష్మీదేవి అలిగి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే లక్ష్మీ అనుగ్రహం కోరుకునేవారు ఎప్పుడు అట్లా పోరు. ఆడవారు జుట్టు వీరబోసుకొని నిద్రించకూడదు. ఎందుకంటే రాక్షసులు చేస్తారు. ఇలాంటి లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. అమ్మవారికి కోపం వస్తుంది. అదేవిధంగా శుక్రవారం రోజు స్త్రీలు ఇంట్లో వారితో ఇరుగు పొరుగు గొడవలు పడకూడదు. సమయం ఉన్నవారు వీలైనంత ఎక్కువగా లక్ష్మీదేవి ఆరాధన చేయాలి. శుక్రవారం పూట ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. శుక్రవారంతో గోర్లు, జుట్టు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. అదే విధంగా స్త్రీలు శుక్రవారం పూట ఇంట్లోని బూజులు దులపకూడదు. ఈ పనిని వేరే రోజుల్లో చేసుకోవాలి. శుక్రవారం పూట మాత్రం చేయకూడదు. ఇలా శుక్రవారం రోజు ఈ నియమాలను పాటిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ ఆర్థిక సమస్యలు తీరుతాయి, ధనలాభం కలుగుతుంది. కాబట్టి స్త్రీలు శుక్రవారం రోజు ఈ పనులు చేయకుండా దీపారాధన విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిల్లో ఏ ఒక్క తప్పు కూడా చేయకుండా జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుక్రవారం రోజు ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి శుక్రవారం రోజు గోర్లు గిన కత్తిరించకూడదు. ఇవన్నీ చేయకుండా ఉండాలి.